ఆర్ కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
ఒత్తుకోపోయాను, ఒత్తుకోపోయి పాలు కనిపించాలి.
మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే.
చేది చేది. ఇప్పుడు ఒకటేసారి పోయి పోయి
ఆర్ కృష్ణ గారి నాయకత్వం, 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 కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
పోయన్నా పోయి పోయి.
అందరిది కలిపి ప్రెస్కు తీయాలి. సాయన అందరిది కలిపి ప్రెస్కు అందరు వచ్చింది తీసిరా. బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ కృష్ణయ్య గారి కృషి ఫలితంగా మంత్రి గారు కులగణన జనగణన దేశవ్యాప్తంగా అమలు చేపించి దాని మీద మన గత రాష్ట్ర ప్రభుత్వము సరి అయిన విధంగా చేయలేదు, కొన్ని పొరపాట్లు జరిగినాయి అనే ఒక వాదనతో మరి కేంద్ర ప్రభుత్వాన్ని కృష్ణయ్య గారు ఒప్పించి ఈ కులగణన జనగణన కార్యక్రమాన్ని మొదలుపెట్టించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కృష్ణన్న గారికి తెలియజేస్తున్నాం. మన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారికి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి ప్రధానమంత్రితో మాట్లాడి ఆయన పోరాట ఫలితంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా బీసీల కోసం కులగణన జనగణన జరగడం చాలా సంతోషదగ్గ విషయం. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఈ జనగణన చేయడం కూడా అభినందనీయమే తప్ప రాజకీయ అంశాలు కాదు. రాజకీయ నాయకులు కూడా రకరకాలుగా ఆలోచనలు చేసుకోవడం బంద్ చేసుకోవాలి. నేను నలభై ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా బీసీలు అంటే బీసీల మీద ఉన్న అభిమానానికి నలభై ఏళ్ల సంది కూడా ఆర్ కృష్ణయ్యతో సమానంగా మేము బీసీల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో హాస్టళ్లు తెచ్చి, ఎన్నో కార్యక్రమాలు చేసిన చరిత్ర బీసీ సంక్షేమ సంఘం అందని విధంగా తెలియజేస్తున్నాము. ఉద్యోగపరంగా మాకు అన్ని రాజకీయ పరంగా అన్ని విధాల మాకు ఈ రిజర్వేషన్ ద్వారా వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్దలు ప్రభుగౌడ్ గారు, అలాగే కృష్ణయ్య గారు, కృష్ణ గారు, మల్లికార్జున పాటిల్ గారు, నాగమణి గారు అందరి ఆధ్వర్యంలో కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య గారికి ఇక్కడ పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. పాలాభిషేకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీల ఐక్యతను చాటి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు జనగణన కులగణనకు మోదీ గారు ఒప్పుకోవడం వల్ల ఈరోజు మా కృష్ణయ్య గారికి మేము మా సంక్షేమ సంఘం తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ఎంతో గర్విస్తున్నాం.
స్వాతంత్ర్యం వచ్చి ఎనభై సంవత్సరాలు పూర్తయిపోయింది. ఎనభై సంవత్సరాలు పూర్తయిన కాలంలో కూడా బీసీలకు సరైన న్యాయం జరగలేదని ఎంతో మంది త్యాగదనులు దీని గురించి కులగణన జరగాలని మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసింది. కానీ కులగణన వల్ల కొంత అన్యాయం జరిగింది. దాన్ని ఈనాడు అది మన గవర్నర్ వారి దగ్గరనే పెండింగ్లో ఉంది. అది కూడా పూర్తిగా న్యాయం జరగలేదు. కావున దాన్ని పురస్కరించుకొని మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు దేశగణన దేశగణనలో కులగణన చేస్తాము, జనగణన చేస్తాము.
ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణయ్య సారు, మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి స్వామి గారు, అట్లాగే ప్రెసిడెంట్ మరి పాటిల్ గారు, అట్లాగే అందరూ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో మాకు బీసీ కులగణన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బీసీ కులగణన మరియు జనగణన జరిగిన సందర్భంగా ఆర్ కృష్ణ గారి చిత్రపటానికి మా సంగారెడ్డి జిల్లా మరియు రాష్ట్ర కార్యవర్గం అధ్యక్షతన మేము ఈరోజు పాలాభిషేకం చేసినాం. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు ప్రభుగౌడ్ గారికి మరియు రాష్ట్ర అధ్యక్ష ఉపాధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారికి, డి కృష్ణన్న గారికి, గౌరవ జనరల్ సెక్రటరీ గోకుల్ కృష్ణ గారికి, మా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ మా నమస్సుమాంజలి. ఈరోజు
గారికి ఆర్ కృష్ణన్న గారు ఎంతో ఆయన కృషి ఫలితము. ఆ కృష్ణన్న గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక జీవితం సరిపోతుంది. ఆయన జీవితాన్ని మొత్తం త్యాగం చేసింది బీసీల కోసం. బీసీల కోసమే ఆయన జీవితాన్ని మొత్తాన్ని త్యాగం చేసి ఈ రోజు బీసీలు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నారంటే దానికి కారణం కృష్ణన్న గారు.